మధుర రాజ్యంలో ఉగ్రసేన తన సోదరుని కుమార్తె devaki కి వివాహం కుదిర్చేందుకు ప్రతిష్టాత్మకంగా ఏర్పాట్లు చేస్తాడు. సౌందర్యం గుణం కలిగిన devaki ని వృష్ణి వంశమునకు చెందినవాడు ధర్మానికి కట్టుబడి ఉండే vasudeva కి పెళ్లి చేయాలని నిర్ణయిస్తాడు. ఈ వివాహం మధుర ప్రజల మధ్య గొప్ప ఉత్సాహాన్ని రేకెత్తించింది. ఉగ్రసేనుని కుమారుడైన kamsudu తన చెల్లెలి పట్ల గాఢమైన ప్రేమతో వివాహ వేడుకలో ప్రధాన పాత్ర పోషించాడు. ఈ విశిష్ట సందర్భం భవిష్యత్తులో జరిగే గొప్ప సంఘటనల ఆరంభమని ఎవరూ ఊహించలేకపోయారు. మధుర నగరంలోని రాజప్రాంగణంలో అంగరంగ వైభవంగా vasudeva డు devaki ల వివాహం జరుగుతుంది. వివాహం ముగిసిన తరువాత kamsudu ప్రేమతో తన చెల్లెలు devaki ని బావ vasudeva డిని పూలతో అలంకరించిన రథంలో కూర్చోబెట్టి స్వయంగా తానే రథం నడుపుతాడు. అతని ముఖంలో ఆనందం, గర్వం స్పష్టంగా కనిపిస్తుంది. రథ ప్రయాణం మధ్యలో ఆకాశం మబ్బులతో కమ్ముకుని గంభీరమైన శబ్దం వినిపిస్తుంది. ఓ కంసా! devaki కి పుట్టే ఎనిమిదవ సంతానం నీ మరణానికి కారణమవుతాడు. ఈ మాటలు కంసుని మనసులో భయం నింపుతాయి. అతని ముఖంలో ఉగ్రకోపం కనిపిస్తుంది. ఆకాశవాణి మాటలను విన్నంతనే కోపంతో ఖడ్గమును చేబుని తన చెల్లెలు devaki కొప్పు పట్టుకుని ఆమెను చంపుటకు సిద్ధమవుతాడు. vasudeva డు అతనిని ఆపుతూ, మాకు పుట్టిన ప్రతి బిడ్డను నీకు అప్పగిస్తాను అని ప్రమాణం చేస్తాడు. vasudeva ని పలుకులు సహేతుకముగా ఉండుట వలన kamsudu తన చెల్లి devaki ని వధించుట విరమించుకొనెను. తదుపరి vasudeva డు భార్యాసహితుడై తన గృహమున ప్రవేశించెను. సాధ్వీమణియైన దేవకీదేవి కాలక్రమమున మొదటి సంతానముగా పుత్రుని ప్రసవించేను. vasudeva డు తన వాగ్దానం ప్రకారము మొదటి సంతానమైన కీర్తిమంతుని కంసునకు అప్పగించెను. ఆ సమయమున అతడు ఎంతో మనోవేదన పొందాడు. kamsudu vasudeva ని సత్యనిష్టకు అబ్బురపడి నవ్వుచు vasudeva నితో ఇట్లనెను: బావా, ఈ పసివానిని నీవే తీసుకొని వెళ్ళుము. వీనివలన నాకు ఎట్టి భయము లేదు. మీకు కలుగబోవు ఎనిమిదవ సంతానమువలన నాకు మృత్యుభయము ఉండునని గదా ఆకాశవాణి పలికినది. కంసుని మాటలకు సమ్మతించి vasudeva డు తన కుమారుని తీసుకొని వెళ్ళిపోయెను. కాని kamsudu దుష్టుడు, పైగా మనస్సు నిలుకడలేనివాడు. ఏ క్షణముననైనను అతని బుద్ధి మారవచ్చును. కనుక అతనివలన ఎప్పుడు ఏమి ముంచుకొనివచ్చునో ఏమో అని భావించి vasudeva డు అతని మాటలను నమ్మలేకపోయెను. ఒకరోజు నారదమహర్షి కంసుడి దగ్గరకు వచ్చి, కంసా, గోకులమునందు ఉండే నందుడు, గోపాలకులు, వారి భార్యలు, వృష్ణి వంశమునకు చెందిన vasudeva డు మొదలగువారు, యదువంశమునకు చెందిన devaki మొదలగు స్త్రీలు, నందవసుదేవుల యొక్క బంధుమిత్రులు అందరునూ దైవాంశసంభూతులు. నిన్ను సేవించుచున్న వారందరూ అసురులు. ఈ అసురులను వధించే ప్రయత్నము దేవతల వలన జరుగుచున్నది.
నారదమహర్షి ఈ విషయములను తెలిపి వెళ్ళిపోయెను. పిదప kamsudu యాదవులు అందరూ దైవాంశసంభూతులే అని తనను చంపుటకే శ్రీమహావిష్ణువు దేవకీదేవి గర్భమున అవతరించును అని తలచెను. kamsudu తన ప్రాణభయాన్ని తగ్గించుకోవాలనే ఉద్దేశంతో vasudeva దేవకిలను గోప్యంగా మధుర రాజ్యంలో ఉన్న జైలులో బంధిస్తాడు. జైలులో చీకటిలో గొలుసులతో వారి జీవితం నిస్సహాయంగా మారుతుంది. devaki వసుదేవులకు కలిగిన పుత్రుల వలన తనకు అరిష్టములు కలుగునని శంకించి పుట్టిన వారిని పుట్టినట్టుగానే kamsudu చంపివేసెను. ఇది devaki వసుదేవులకు తీరని బాధను మిగిల్చింది. పిమ్మట శ్రీమహావిష్ణువు యొక్క తేజో అంశమైన అనంతుడు సప్తమ సంతానముగా devaki గర్భమున ప్రవేశించెను. devaki మళ్లీ తాను గర్భవతి అయినందుకు సంతోషిస్తూనే కంసుని వల్ల రానున్న ప్రమాదము గురించి భయపడుచూ దుఃఖపడసాగెను. అంతటా విశ్వరూపుడైన శ్రీమహావిష్ణువు యోగమాయతో నందుని పాలనలో ఉన్న ఆ గోకులమునందు వసుదేవుడి భార్యయగు రోహిణి కలదు. నా అంశ అయిన ఆదిశేషుడు devaki గర్భస్థుడై ఉన్నాడు. నీవు ఆ గర్భస్థ శిశువును తీసుకుని వెళ్ళి నందగోకులమున గల రోహిణి గర్భమునందు ఉంచుము. పిదప నేను devaki గర్భమున అవతరించినప్పుడు నీవు నందుని భార్య అయిన yashodha బిడ్డగా జన్మించు అని ఆదేశించెను. యోగమాయ భూలోకమునకు చేరి భగవంతుని ఆనతిని నెరవేర్చెను. devaki గర్భమునందు ఉన్న శిశువును రోహిణి ఉదరమునందు చేర్చెను. అప్పుడు అందరూ దేవకికి గర్భస్రావమైనది కదా అని బాధ చెందిరి. పిదప గోకులమునందు వసుదేవుని భార్యయగు రోహిణికి బలరాముడు జన్మించెను. devaki ఎనిమిదవ గర్భం దాల్చినప్పుడు ఈ ఎనిమిదవ బిడ్డను కూడా తన అన్న చంపేస్తాడని భయం ఎక్కువగా చెందెను. అంతటా శ్రీమహావిష్ణువు సాక్షాత్కరించి, devaki వసుదేవులారా, భయపడవద్దు. నీ గర్భంలో నేను స్వయంగా అవతరించడానికి సిద్ధమవుతున్నాను. మీ కుమారుడనై మీ ఇద్దరిని కంస బంధనాల నుండి విముక్తులను చేస్తాను. అంతేకాదు, కంసుని మరియు అతన్ని ఆశ్రయించి ఉన్న దుష్టులను అంతం చేసి ధర్మాన్ని స్థాపిస్తాను. మీరు ధైర్యంగా ఉండండి అని పలికెను. ఈ మాటలతో devaki వసుదేవులు భయాన్ని వదిలి శ్రీహరిపై నమ్మకంతో ధైర్యంగా ఉండెను. శ్రీహరి అవతరింపనున్న ఆ అర్ధరాత్రివేళ నలుదిశలయందు చీకట్లు అలుముకుని ఉండెను. devaki దివ్యమైన మగబిడ్డకు జన్మనిస్తుంది. ఆ బిడ్డ చుట్టూ స్వర్ణకాంతి వెలుగుతూ జైలును పవిత్రంగా మారుస్తుంది. ఆ బిడ్డ చతుర్భుజములయందు శంఖచక్రములను ధరించియుండెను. ఆయన వక్షస్థలమునందలి శ్రీవత్సచిహ్నము పరమరమణీయముగా నుండెను. కంఠమున గల కౌస్తుభమణి మిలమిల మెరియుచుండెను. ఆ శ్యామసుందరుడు ధరించియున్న పీతాంబరకాంతులు మనోజ్ఞముగా ఉండెను.
భుజకీర్తులు కంకణములు దేదీప్యమానముగా విరాజిల్లెను. అప్పుడు vasudeva తనకు కుమారుడై అవతరించిన ఆ శ్రీహరిని చూచినంతనే పరమానందముతో ఆయన తనువు పులకరించి ఆ భగవానుడిని స్తోత్రము చేసెను. అంతటా ఆ శ్రీహరి అనుగ్రహించి devaki వసుదేవులతో వారి పూర్వజన్మ వృత్తాంతమును చెబుతాడు. పిదప తనను తీసుకువెళ్లి గోకులంలో ఉన్న నందుని భార్యగు yashodha వద్ద ఉంచి ఆ యశోదాదేవికి కలిగిన ఆడ శిశువుని ఇక్కడకు తీసుకురమ్మని వసుదేవునికి ఆదేశాన్ని ఇచ్చి తన రూపాన్ని ఉపసంహరించుకుని మామూలు బాలుడివలే మారిపోయేను. అప్పుడు వెంటనే జైలులో గొలుసులు విరగడం, తలుపులు స్వయంగా తెరుచుకోవడం, మధురలో ఉన్న vasudeva తప్ప ప్రజలందరూ మూర్ఛపోవడం వంటి దివ్య సంఘటనలు జరుగుతాయి. vasudeva తన బిడ్డను తీసుకుని బయటకు వెళ్తాడు. vasudeva తన పసిబిడ్డను గోకులానికి తీసుకెళ్లే సమయం వర్షాకాలమగుటవలన ధారాళంగా వర్షములు పడుచుండుటచే యమునానది జలములు పరవళ్లు ద్రొక్కుచుండెను. vasudeva భయంకరముగా ఉన్న యమునా నదిని భగవంతుడిమీద నమ్మకముతో దాటసాగెను. దైవయోగమువలన మిగుల భయంకరముగా నున్న యమునానది తన ప్రవాహం మధ్యలో వసుదేవునకు దారి ఇచ్చును. శేషనాగం తన పడగ చాపి వసుదేవుడికి, బిడ్డకు వర్షం నుంచి రక్షణ కల్పిస్తుంది. ఆ దృశ్యం దైవకృపను ప్రతిబింబిస్తుంది. పిమ్మట vasudeva నందగోకులం చేరి గాఢ నిద్రలో మునిగియున్న గోపాలురను క్రమముగా దాటి నందుని గృహమునకు చేరెను. అనంతరము అతడు ఆ బిడ్డని యశోదాదేవి శయ్యపై ఉంచి అచ్చటగల ఆడ శిశువును తీసుకొని తిన్నగా మథురలోని చెవసాలకు చేరెను. అంతట vasudeva ఆడ శిశువును దేవకీదేవి శయ్యయందు ఉంచెను. అంతటా ఆడ శిశువు ఏడ్చిన శబ్దానికి నిద్రనుంచి ఉలిక్కిపడి మేలుకొన్న kamsudu వెంటనే చెరసాలకు పరుగులు తీసేను. devaki పక్కన పడుకుని ఉన్న శిశువు దగ్గరకు వస్తున్నప్పుడు దేవకీదేవి ఆడు శిశువును తన పొతిళ్లలో దాచుకొంది. అతి దైన్యముతో, అన్నా, ఇది నీ మేన కోడలు, ఆడ శిశువుని చంపవద్దు అని కన్నీరుమున్నీరుగా ఏడువసాగెను. అంతగా రోదిస్తున్నా కూడా కొంచెమైనా కనికరము లేక ఆ దుర్మార్గుడైన kamsudu తన చెల్లెలి చేతుల నుండి శిశువును బలవంతముగా లాగికొనెను. స్వార్థపరుడు కఠినాత్ముడు అయిన ఆ kamsudu తన చెల్లెలి గర్భమున అప్పుడే పుట్టి కనులు కూడా తెరవని ఆ పసికందు యొక్క కాళ్లను ఒడిసిపట్టుకుని ఒక బండకేసి కొట్టబోయెను. వెంటనే విష్ణుసోదరి అయిన ఆ యోగమాయ కంసుని చేతుల నుండి ఆకాశమునకు ఎగిరి పిదప ఆమె తన ఎనిమిది భుజములయందును ఆయుధములను ధరించి శక్తిస్వరూపిణియై యుండెను. అంతటా ఆ దేవి కంసునితో ఇట్లనెను, మూర్ఖుడా, నన్ను చంపుటవలన నీకేమి ప్రయోజనము? పూర్వము ఆకాశవాణి పలికిన నీ శత్రువు నిన్ను సంహరించుటకే మరియొకచోట జన్మించియే ఉన్నాడు. కనుక నీవు ఏ పాపమూ ఎరుగని పసికందులను చంపుట వ్యర్థము.
ఆ యోగమాయాదేవి ఇట్లు పలికి అంతర్ధానమయ్యెను. అటు గోకులంలో yashodha తన కుమారుని చూసి హృదయం నిండా ఆనందంతో ఉప్పొంగిపోతుంది. వచ్చే ఎపిసోడ్లో చిన్నికృష్ణుడు ఆ గోకులంలో ఎలా పెరిగాడు? kamsudu తనని చంపడానికే జన్మించిన శిశువుని ఎలా వెతికాడు? గోకులంలో కృష్ణుడు ఏమేం లీలలు చేశాడో అన్నీ తెలుసుకుందాం.